హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నిన్న సండే కదా, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం స్పెషల్గా ఉండాలి అని నా స్టైల్లో అయితే ravva dosa చేస్తున్నాను. ఇక్కడ అదే ఇక్కడ బ్యాటర్ మిక్స్ చేస్తున్నాను. అప్పటికప్పుడే వేసేసుకుంటాను. ఎప్పుడైతే మనం దోశలు వేయాలి అనుకుంటామో అప్పుడే దోశల పిండి అయితే ఇలా మిక్స్ చేసేస్తాను. రెండు గరిటెల వరకు వరిపిండి, అలాగే హాఫ్ గరిట లేదా ఎంత ఉంటే అంత, ఒక ఫుల్ గరిట అయినా పర్వాలేదు, హాఫ్ గరిట అయినా సరే మైదా, ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు అయితే గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోకి రెండు గుప్పెళ్ళ వరకు ఉప్మా రవ్వను కూడా వేసేసి ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి. నచ్చితే కనుక కర్డ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్డ్ అయితే వేయలేదు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చేసుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసి వాటర్ అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న పిండిల క్వాంటిటీ అన్నిటికి సరిపడా అయితే నాకు రెండున్నర గ్లాసులు పైనే అయితే వాటర్ పట్టాయి. ఎక్కువ ఏమైనా వేసుకోవచ్చు, కానీ తక్కువ వేసుకుంటే బాగోదు. ఎందుకంటే పిండి ఎంత పల్చగా ఉంటే అంత క్రిస్పీగా అంత బాగా వస్తాయి దోశలు అనేవి, ravva దోశలు అనేవి. కాబట్టి మీరు చూసుకుంటూ యాడ్ చేసుకోండి. చాలా పల్చగా ఉండాలి. నేను ఎలా వెయ్యాలో కూడా చూపిస్తాను. ఇంకా నేనైతే పిండిని ఇలా ప్యాకెట్లో పెడుతున్నాను ఏంటి అనుకోకండి. ఎందుకో నాకు ప్యాకెట్స్తో ఓపెన్ చేసేసి డబ్బాల్లో పోసేస్తే త్వరగా పురుగు పట్టేసినట్టు అలా అనిపిస్తుంది. అందుకనేసి ఏ ప్యాకెట్ ఆ ప్యాకెట్ ఆ డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను. కొన్ని ఓపెన్ చేయాల్సి ఉండేవి అయితే కనుక ఓపెన్ చేసుకుంటాను, అంటే ఆ డబ్బాలో డైరెక్ట్ పోసేస్తాను. లేదంటే కనుక ఆ ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ డబ్బాలో అలా పెట్టి స్టోర్ చేసుకుంటాను. నాకు అలా పెట్టుకుంటే ఏంటో పురుగు పట్టినట్టుగా, అంటే తొందరగా పురుగు పట్టదు అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. నేనైతే అలాగే స్టోర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే దోశలు వేసేస్తున్నాను. ఇలా చేత్తో వేసుకుంటే చక్కగా పలుచగా వస్తాయి. గరిటతో వచ్చే అలవాటు ఉంటే కనుక వచ్చేస్తాయి. నాకైతే ఇలా చేత్తోనే అలవాటు కాబట్టి ఇలా వేసేసుకుంటున్నాను. కానీ రెగ్యులర్గా మనం వేసే దోశలు అయితే కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి. కానీ ఈ ravva dosa అనేది కొంచెం పిండిలు అవన్నీ కూడా మిక్స్ అయి ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఒక వన్ మినిట్ కంప్లీట్గా అయితే పడుతుంది ఇది ఇలా ఫ్రై అవ్వడానికి, రోస్ట్ అవ్వడానికి. వన్ మినిట్ తర్వాత అయితే చక్కగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేశాను కాబట్టి అస్సలు స్టిక్ అవ్వట్లేదు, చక్కగా దోశ అనేది వచ్చేస్తుంది. మీలో ఎవరైనా ఇలాంటి దోశని ట్రై చేశారా? ట్రై చేస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళైతే కనుక తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను నిన్న కూడా ఈ దోశలే వేశాను సాటర్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. మా వారికి పాపకి నచ్చాయి కాబట్టి ఇంకా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇవే చేయమంటే ఇంకా చేసేస్తున్నాను. కొంచెం టైం టేకనే, కాకపోతే ముందు రోజు హడావిడైతే ఏమీ ఉండదు. దోశల బ్యాటర్ అయినా ఇడ్లీ బ్యాటర్ మిక్స్ చేసుకున్నంత హడావిడైతే ఉండదు. కానీ అప్పుడు హడావిడి ఉండదు. ఈ దోశలు వేసేసిన తర్వాత ఇక్కడ కొంచెం చిరాకు చిరాకు అయిపోతుంది. ఇంకా అది క్లీన్ చేసుకుంటూ ఉండేసరికి ముందు రోజు కష్టపడలేం కాబట్టి, కష్టపడలేదు కాబట్టి ఇప్పుడు తీరిపోద్ది మనకి సరదా అంతా కూడా. ఇంకా నేను దోశలు వేసేసి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను.
వర్షం అయితే మామూలుగా లేదండి. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ వినలేదు విజయవాడ గుంటూరులో ఇంత వర్షాలు, వరదలు వచ్చేసినట్టుగా. బాబోయ్, న్యూస్ పెడుతుంటే చాలు అసలు బీభత్సం అనమాట. ఇక్కడ ఇలా అయిపోయింది, అక్కడ అలా అయిపోయిందని. ప్రజెంట్ మేముండే ఊర్లో అయితే కనుక బాగానే ఉంది. ఇక్కడ మేము ఉండే దగ్గర అయితే ఏమి ఇష్యూస్ లేవు. కానీ ఒక వన్ కేఎం టూ కేఎం కొంచెం డిస్టెన్స్లో మటుకి చాలా వరకు ఇళ్ళ దగ్గర వాటర్ వచ్చేసి అలా చాలామంది సఫర్ అవుతున్నారు. మాకైతే చాలామంది కాల్స్ చేసి మా రిలేటివ్స్ గట్టా అడిగారు. కానీ మేమైతే బాగానే ఉన్నాము, సేఫ్. కానీ అందరూ కూడా సేఫ్గా ఉండాలి అని కోరుకుంటున్నాను నేను కూడా.
చెప్పు హాయ్. ఒప్ప నీ కళ్ళే అటు చూపించు. కళ్ళే కళ్ళు కళ్ళు బేబీ షార్క్ do చెప్పు. బేబీ షార్క్ చిన్నారి పెళ్ళి కూతురు, చిన్నారి పెళ్ళి కూతురా, చిన్నారి పెళ్ళి కూతురు, బొమ్మల పెళ్ళి చేసి పాపకి పెళ్ళి చేస్తారా?
చూసారా ఫ్రెండ్స్ మా ఆవిడ ఎలా చేసిందో? అంటే నాకు తెలియదు ravva dosa వేస్తే మొత్తం కల్లాపు చల్లినట్టు పొయ్యి అంతా చల్లాలని. చూసారా ఫ్రెండ్స్ ఎలా చల్లేసిందో?
అలా చల్లితేనే టేస్ట్ ఉంటుంది. సోహి ముక్కు పెట్టినా ఒకటే మూతిగా అంటకూడదా పెట్టినప్పుడు? నీట్నెస్ బాగుందా? ప్రతిరోజు. మరి నేను ఎగ్గేసి దోశ వేస్తా కదా, ఆ దోశలు బాగోవా?
రెండు బాగుంటాయి, రెండు బాగుంటాయి.
పూరి ఇష్టమా, దోశ ఇష్టమా, ఇడ్లీ ఇష్టమా, ఈ దోశ ఇష్టమా, ఎగ్ దోశ ఇష్టమా?
ఈ దోశ తర్వాత ఎగ్ దోశ వేస్తావు నార్మల్, తర్వాత పూరి చపాతి.
నీకు ఉప్మా అంటే చాలా ఇష్టం కదా? ఇష్టం లేదా? పులిహోర అంటే, రాగి మాల్ట్ అంటే ఇష్టమా?
చేయవే రాగి మాల్ట్ ఇప్పుడు చెయ్యి.
నిన్ను చేయమంటున్నాను నన్ను. చెప్పు. ఇది మా అమ్మ చిన్నప్పటి గౌను.
ఈ డ్రెస్ అమ్మ చిన్నప్పుడు గౌను.
నచ్చిందా?
ఇంకా నేను కూడా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మనం బ్రేక్ఫాస్ట్ చేసినా సరే మనం తింటూ పిల్లలకి పెడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళకి ఇంకెక్కడైనా స్టమక్ ఎంటీగా ఉందేమో అనే కొంచెం భయం, కొంచెం టెన్షన్, బాధ్యతతో నేనైతే మళ్ళీ తింటావా తింటావా అని అడుగుతాను. ఒక్కొక్కసారి తినదు. ఇలా దోశలు కానీ ఏదైనా కర్రీస్ కానీ బాగుంటే కనుక మళ్ళీ తింటదనమాట. నేను పెడుతుంటే ఇంకా చిన్నప్పటి మెమొరీస్ కొన్ని కొన్ని గుర్తు చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ సండే. కూల్ కూల్గా ఉంది కదా క్లైమేట్, అసలు ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదు. ఇంకా మూడు రోజుల నుంచి అయితే కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే కొంచెం తగ్గింది. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. నాకు వచ్చిన స్టైల్లో అయితే ravva dosa చేశాను, చాలా బాగుంది. నిన్న కూడా అదే చేశాను. నిన్న బాగుంది కాబట్టి ఈ రోజు కూడా అదే చేయమని ఆర్డర్స్ వేసేసారు మా వారు సోహిత. ఇంక ఈరోజు కూడా ravva dosa చేశాను, తినేసాము. ఇంకా అదంతా కూడా కిచెన్ అంతా కొంచెం క్లీన్ చేయాల్సి ఉంది. చూసారు కదా ఆల్రెడీ వీడియోలో, ఇంకా అలా ఉందన్నమాట. అదంతా కూడా క్లీన్ చేయాలి. ఇంకా వీళ్ళైతే కొంచెం వర్షం తగ్గింది అనేసి అయితే చికెన్ తెద్దామని వెళ్ళారు. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి కూడా ఇంక వాళ్ళిద్దరికీ క్రేవింగ్స్ వచ్చేసాయి. రేపు సండే, సండే చికెన్ తినొచ్చు, సండే చికెన్ తినొచ్చు అనేసి అయితే మా పెద్ద పాప నాన్ స్టాప్గా నిన్న ఈవినింగ్ అంతా కూడా ఆ సాంగ్ పాడుతూనే ఉంది. ఇంకా అయితే చికెన్ తేవడానికి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే నేను కొంచెం కిచెన్ క్లీన్ చేసేసి చికెన్ కర్రీ కర్రీ చేయమంటున్నారు. నేనేమో పులావా లేదా కర్రీ అంటే లేదు లేదు కర్రీయే అన్నారు. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. దానికి తగ్గట్టుగా ఆనియన్స్ అవి కట్ చేసి కొంచెం మసాలా అది కూడా ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసేసి ఇంకా ఆ ప్రాసెస్ అయితే చూస్తాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంక ఇక్కడైతే కిచెన్ క్లీన్ చేస్తూ నేను ఒక విషయాన్ని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే ఇప్పుడు పరిస్థితులు అస్సలు బాగాలేదు కదా. ఇలాంటి టైంలో ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీస్ని పక్కన పెట్టేసి మన కోసం బయటకు వెళ్ళి డ్యూటీస్ చేస్తున్నారో, డాక్టర్స్ అయినా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ అయినా, పోలీసులు అయినా, ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి చాలా చాలా బిగ్ సెల్యూట్ అండి. నేను ఇంతకు మించి ఏమీ చెప్పలేను. నాలా ఎవరు ఫీల్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నేను నిన్నటి నుంచి అనుకుంటున్నాను, ఇలా వర్షాలు పడుతున్నాయి, మనమైతే సేఫ్గా ఉన్నాము, మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు. కానీ ఇలా కాదు, పోలీసులు, హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, లేదా ఇతర ఏవే ఏవే డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ వరదలు, వర్షాలు ఇవేమీ పట్టించుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పక్కన పెట్టేసి వాళ్ళ డ్యూటీ కోసం, అంటే వాళ్ళకి శాలరీస్ వస్తాయి కరెక్టే, దానికోసం ఇంత రిస్క్లో కూడా బయటకు వెళ్ళి వాళ్ళ డ్యూటీస్ని వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ అయితే బిగ్ సెల్యూట్ అండి. పరిస్థితులు బాగాలేదు, నేను ఇంట్లో ఉండాలి, నేనే కాబట్టి మెయిన్ మా ఫ్యామిలీకి, నేను ఇంట్లో ఉండాలి అని వాళ్ళు అనుకుంటే మనం ఈరోజు ఇలా ఉండము. ఎస్పెషల్లీ వీళ్ళే అని కాదు, జవాన్లు అందరినీ కూడా మిక్స్ చేసి నేనైతే చెప్తున్నాను. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలి అని నాకు అనిపించింది కాబట్టి ఇది కరెక్ట్ టైం అనుకుని అయితే నేనైతే షేర్ చేస్తున్నాను. ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే ఒక పర్సన్ బయటకు వచ్చిన తర్వాత మనం నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఈవెన్ ఒక వన్ కిలోమీటర్ వరకు బండి మీద వెళ్ళినా సరే నమ్మకం లేదు మనకి, గడప దాటి బయటకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది అనేసి. కానీ ఇంత క్రూషియల్ టైంలో ఇలా బయటికి వెళ్ళి వర్క్స్ చేసుకొని ఉంటున్నారు అంటే అది ఫ్యామిలీ మెంబర్స్ అందరి సపోర్ట్ అండి. దీనికన్నా మనం బిగ్గెస్ట్ చూసాము, అవన్నీ కూడా చెప్తున్నాను. అప్పుడు నేను చెప్పే సందర్భం లేదు, అప్పుడు నేను యూట్యూబ్లో లేను కాబట్టి నేనైతే షేర్ చేసుకోలేదు. ఇప్పుడైతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఎందుకంటే వాళ్ళ డ్యూటీస్ని వాళ్ళు చేయగల చేయగలుగుతున్నారు కాబట్టి మనమైతే ఇంత హ్యాపీగా ఉంటున్నాం అని నేనైతే అనుకున్నాను. ఒకప్పుడు నేను ఫేస్ చేశానండి. మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉండుంటే బాగుండేది, ఎందుకు ఇంత రిస్క్ టైంలో అని నేను అనుకున్నాను. కానీ అలా మనమే అనుకుంటే మరి ప్రజలు ఏమైపోతారు చెప్పండి. వాళ్ళు ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏదైతే రిస్క్ వచ్చిందో దానికి సంబంధించిన వాళ్ళ కోసం మనం అలా ఆపేస్తే అది కరెక్ట్ కాదు అని మళ్ళీ నేను రియలైజ్ అయ్యి, మనం ఒక్కళ్ళం సఫర్ అయితే ఏం పర్వాలేదు, ఇంకొక పది ఇరవై మంది అయితే సేఫ్గా ఉంటారు కదా అని అయితే నేను అనుకున్నాను ఆ రోజు.
Has
వర్షం తడిసిపోయారా?
and when the
సరిగ్గా అదే మరి.
my parents my
wow,
ఏ అనండి ఇలాగా.
kitchen kitchen
ఏ
మరి నాకు
house
Okay.
రెండు చినిగిపోతాయి, ఇటు నేను తీసిస్తా.
about is the it deal with the sounds of after some time the dog met he said. He started to
అప్ప
నాకు లేవుగా,
lion for a long time.
పెట్టు నాకు.
He said.
ఇది నేను ఫస్ట్ తిందాం, చూద్దాం. అయిపోయిందా? నీకు నీదే చిన్నది వచ్చింది, నాకు కూడా చిన్నది వచ్చింది.
వరకు
Someday he reached but the lion was afraid of man. He his his clever a broad of
అయిపోయింది.
చూపించా మమ్మీ వస్తా.
Honest, honesty, kind, kindness, honour, honesty, calm, calmness, creativity, sincere,
అమ్మాయి cook చేసుకుంటున్నాడు కానీ వాడికి రాదు. B I N G O
N G O
sincerity,
B I
B I N G
అంటే ఫస్ట్ నుంచి చదువు.
N G O B
O B
clear,
అన్నీ అప్ చెప్పుకుంటాడు ఇప్పుడు.
I N G O
I N G O
రాసావా address?
Bingo was his name.
Bingo Bingo.
Oh.
Attitude,
Spelling చెప్పు.
ఇదేనండి నేనైతే షేర్ చేసుకోవాలి అనుకున్న విషయం. అయితే కనుక మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, లేదు అనుకుంటే కనుక క్షమించండి. ఎవరైతే ఈ వర్షాలకి వరదలకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మేము కూడా సేఫ్గా ఉన్నాం, మేము మంగళగిరిలోనే ఉంటున్నాం కాబట్టి అయితే నేను ఈ విషయాన్ని అయితే షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. మీ ఏరియాలో పరిస్థితి ఎలా ఉన్నదనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే చికెన్ కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. చికెన్ అయితే తీసుకొచ్చారు, ఇంకా అదే చికెన్ కర్రీ చేస్తున్నాను. పిల్లలు ఇప్పుడు ఇష్టంగా తింటున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఎక్కువ స్పైసెస్ ఏమి వేయకుండా సింపుల్గా చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఇక్కడ చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకొని దాంట్లోకి సాల్ట్, పసుపు, కారం, రెండు టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ని కూడా వేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని, అలాగే నేను ఇక్కడ ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు మిక్స్ చేసుకున్న పౌడర్ని అయితే వేసేసుకుంటున్నాను. ఒక one and half tablespoon వరకు వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ కారం ఎక్కువ వేసేసాను, కారం వస్తుంది అని అనుకుంటారేమో, ఇదంతా కారం రాదండి ఈ కారం. అందుకనైతే నాన్ వెజ్లో ఎక్కువ యూజ్ చేస్తాను, కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే కారం కూడా ఎక్కువ రాదు అనేసి అయితే ఇంకా దీన్నంతా మిక్స్ చేసేసి సైడ్కి పెట్టేస్తున్నాను. ఎక్కువసేపు మ్యారినేషన్ ఏం అవసరం లేదులేండి, టైం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను. నాకెందుకో ఈరోజు ఈ కడాయిలో చేయాలనిపించింది చికెన్ కర్రీ, అందుకనైతే ఇందులో చేసేస్తున్నాను. ఆయిల్ని హీట్ చేసుకుని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని, రెండు పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. నేనైతే చికెన్ కర్రీలో కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువగానే వేసుకుంటానండి, ఎందుకంటే మా వారికి గ్రేవీ గ్రేవీ అంటారు, అందుకని ఆయిల్ అలాగే ఆనియన్స్ రెండు కూడా ఎక్కువ ఎక్కువగానే వేసుకుంటాను. ఈ కారం కొంచెం ఎక్కువగా తినే వాళ్ళకైతే ఇది సరిపోతుంది. కారం తక్కువ వేసుకునే వాళ్ళకైతే కనుక ఈ ఆనియన్స్ ఇలా వేసుకుంటే స్వీట్నెస్ యాడ్ అయిపోతుంది, కాబట్టి చూసుకుంటూ వేసుకోండి. నేనైతే రెగ్యులర్గా చేస్తాను కాబట్టి నాకైతే అలవాటు అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి టూ మినిట్స్ పాటు ఆనియన్స్ని అయితే చక్కగా మగ్గించేసుకున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిన తర్వాత one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేస్తున్నాను. నాకు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆనియన్స్లోనే ఫ్రై చేస్తే చాలా ఇష్టము, ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. చికెన్ కర్రీ చేసేస్తున్నాము అని ముందే ఫిక్స్ అయిపోయేలా చేస్తుంది అనమాట. కాబట్టి నాకైతే చాలా ఇష్టము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ఫ్రై చేసుకుని అప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకోవడమే. చికెన్ చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా యాడ్ చేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ మసాలాలు అవన్నీ కూడా పడతాయి. మసాలా వేయకపోయినా ఉప్పు కారం అంతా పట్టి చికెన్ పీస్ అనేది తెల్లగా అలా ఉండకుండా చాలా బాగుంటుంది. చక్కగా రెడ్గా ఒక ఎల్లో కలర్ మనకు కనిపిస్తూ ఉంటుంది కదా, అలా ఉంటే చికెన్కి మసాలాలు అన్నీ బాగా పట్టాయి అనేసి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది.
టైం ఉంటే ఇలా చేసుకోవచ్చు, టైం లేకపోయినా సరే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చికెన్ టిక్కా పీస్ తిన్నంత ఫీల్ అయితే వస్తుంది అనమాట ఇలా చికెన్ కర్రీ చేసుకుంటే. ముందుగా నేనైతే రెగ్యులర్గా అయితే ఇలా ఏం చేయను, డైరెక్ట్ చేసేస్తాను. ఇలా కొంచెం టైం టేకెన్ అన్నట్టు అనిపిస్తుంది నాకు. టైం ఉంటే కనుక ఇలా చేసుకుంటాను. చికెన్ కూడా వేసేసి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత ఇంకా ఇలా అయితే ఉంది చికెన్ కర్రీ. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం మసాలా ఏదైతే కలిపెట్టుకున్నామో చికెన్కి ఆ బౌల్లో కొంచెం వాటర్ని యాడ్ చేశాను. హాఫ్ టీ గ్లాస్ కన్నా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఈ చికెన్ కర్రీలో అయితే వేసేసాను. వేసేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఈ చికెన్ కర్రీ స్టార్ట్ చేసినప్పుడే రైస్ కూడా కడిగి పెట్టేశాను. రెండు ఒకటే టైంలో అయిపోతాయి, టైం కూడా వేస్ట్ అవ్వదు అని అనేసి చికెన్ కర్రీకి వాటర్ని యాడ్ చేసేసి మూత పెట్టేసి ఇంకొక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉడికించేస్తే చక్కగా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ చికెన్ గ్రేవీతో చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేస్తే చికెన్ కర్రీ రెడీ. సింపుల్గా కిడ్స్ తినడానికి టేస్టీగా స్పైసీలెస్తో చాలా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేయొచ్చు, బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. మసాలా జస్ట్ ఒక ధనియాల పొడి, గరం మసాలా డైరెక్ట్ మిక్స్ చేసేసుకున్న మసాలా అయితే చాలా సింపుల్గా ఉంటుంది. నచ్చిన వారు సపరేట్ సపరేట్గా అయినా సరే మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే అన్నీ కూడా రెడీగా ఉంచుకుంటాను కాబట్టి సింపుల్గా చేసేసాను. నేను చేసిన నా స్టైల్ చికెన్ కర్రీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలా అయితే ఉంది చికెన్ కర్రీ. ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేసి వాళ్ళనైతే కొంచెం సేపు పడుకోబెట్టాను, కానీ లెగిసిపోయేలా ఉన్నారు ప్రస్తుతానికైతే. ఇంకా ఇలా అయితే ఉందండి క్లైమేట్. కొంచెం అయితే వర్షం గ్యాప్ పెంచింది. ఈ టైంలో అయితే ఆ ఉతకాల్సిన బట్టలు ఉతికేసి ఇలా అయితే ఆరేసేసాను. పర్వాలేదు, ఈరోజు క్లైమేట్ని చూస్తే కొంచెం గ్యాప్ ఇచ్చింది, ఈ బట్టలు ఆరిపోతాయి అని అయితే అనిపిస్తుంది. అన్నీ మేనేజ్ చేసుకోవడమే కదా హౌస్ వైఫ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా అందరూ చేసేవే, నేను ప్రత్యేకించి ఏం చెప్పట్లేదులేండి. కాకపోతే నేను వీడియోలో షేర్ చేస్తున్నాను అంతే. క్లైమేట్ అయితే ఇలా ఉంది ఇప్పుడైతే. హాయ్,
I
పడుకోవా? నిద్ర రావట్లేదా?
nine
రావట్లేదా? ఇట్లా అను.
I I was going to Allah.
పడేసావా? పడేసావా బాబు?
ఏమైంది ఏమైంది బాబుకి?
సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న పాప అయితే ఇంక పడుకోలేదు, ఆవిడ అల్లరి అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఇంక నేను చూసుకుంటూ ఉండాలి. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ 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 లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.
Bye bye. Bye bye. Bye bye.